అందరికీ నమస్కారం. నేను మీ శంకర్ స్వామీజీ. ఈ దీపావళి సందర్భంగా లక్ష్మీ అమ్మవారి చిత్రాలు ఉన్నటువంటి లక్ష్మీ టపాకాయలను ఎట్టి పరిస్థితుల్లో కొనకండి, అమ్మకండి, కాల్చకండి. ఎందుకంటే లక్ష్మీ అమ్మవారి పర్వదినాన్నే లోపట లక్ష్మీ పూజలు చేస్తూ బయట లక్ష్మీ అమ్మవారు ఉన్నటువంటి టపాకాయలను కాల్చి అమ్మవారిని అవమానపరుస్తుంటాం. ఇది మహాపాపం. అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతుంటాం. హిందువులమైనటువంటి మనము మన పర్వదినాన్నే, లక్ష్మీ అమ్మవారి పర్వదినాన్నే లక్ష్మీ అమ్మవారి చిత్రాలు ఉన్నటువంటి టపాకాయలను కార్చి మన హిందూ ధర్మాన్ని అవహేళన చేస్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మీ అమ్మవారి చిత్రాలు ఉన్నటువంటి టపాకాయలను కాల్చకండి.